మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. గుంటూరు దగ్గరలో ఉన్నటువంటి ఈ ఉప్పలపాడు bird sanctuary గురించి మన అందరికీ తెలుసు. చాలా అద్భుతమైన ప్రాంతం. ఈ ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీని త్వరలో మూసివేయబోతున్నారా? అవుననే సంకేతాలే కనబడుతున్నాయి. ఈ ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీకి చాలా అద్భుతమైన చరిత్రే ఉంది. దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ పక్షులు రకరకాల దేశాల నుంచి వేల కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేసుకుంటూ ఇక్కడికి వస్తూ ఉంటాయి. బంగ్లాదేశ్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి, దక్షిణాఫ్రికా నుంచి, శ్రీలంక నుంచి, ఇలా చాలా ప్రాంతాల నుంచి రకరకాల పక్షులు విదేశాల నుంచి వేల కిలోమీటర్లు ఇక్కడికి వచ్చి వాటి సంతానాన్ని వృద్ధి చేసుకోవడానికి ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటాయి. విడతల వారీగా రకరకాల జాతుల పక్షులు ఇక్కడికి వచ్చిపోతూ ఉంటాయి. అయితే అందులో ప్రధానంగా పెలికాన్ పక్షులు ఈ సమయానికే వచ్చి అక్కడ గుడ్లు పెట్టాలి. అయితే అవి అక్కడికి ఇంకా రాలేదు. ఎందుకు రాలేదు? నివాసయోగ్యంగా అక్కడ ఏముంది? ఇప్పుడున్నటువంటి పక్షులకి అక్కడ నివాసయోగ్యంగా ఏమీ లేదు. అభివృద్ధి పనులు చాలా క్షీణించిపోయాయి. చాలా అధ్వాన్న పరిస్థితుల్లో ఉంది ఉప్పలపాడు bird sanctuary. అయితే ఎందుకు ఈ అభివృద్ధి పనులు వెనకబడిపోయాయి? ఎందుకు అధికారులు దీన్ని పట్టించుకోవట్లేదు? ఇక్కడ ఉన్నటువంటి ఉప్పలపాడు గ్రామస్తులు ఈ నలభై ఐదు కోట్ల రూపాయలు విలువ చేసినటువంటి భూమిని ఇచ్చినప్పటికీ, అనారోగ్య పాలైనప్పటికీ, అక్కడ ఉన్నటువంటి బర్డ్స్ వల్ల వాటి నుంచి వచ్చే వ్యర్థాల వల్ల అయినప్పటికీ కూడా మా గ్రామానికి మంచి పేరు గుర్తింపు వస్తాయనే ఒక చిన్న ఆశతో దీన్ని బాగా అభివృద్ధి చేయండి అని చెప్పేసి ప్రభుత్వ పెద్దలను అడుగుతున్నప్పటికీ గతంలో పాలకులు కానీ ఇప్పుడున్నటువంటి ఈ వ్యవస్థ కానీ చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీని ఉంచారు. చాలా దారుణంగా ఇప్పుడు అక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ సీజన్కి రావాల్సిన చాలా పక్షులు రాలేదు. ఇప్పుడున్న పక్షులకి అక్కడ చాలా నివాసయోగ్యంగా లేదు. అయితే గుంటూరుకి పది కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీకి ఇంత అధ్వాన్నమైనటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి? ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతో పాటు ఈ Uppalapadu bird sanctuary vice chairman Korapati Sambasivarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సాంబశివరావు గారు, ప్రస్తుతం ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీకి సంబంధించి ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి? పర్యాటకుల తాకిడి ఎలా ఉంది?
ప్రస్తుతం ఇప్పుడు పరిస్థితి ఎట్టా ఉందంటే ఉప్పలపాడులో పక్షుల కేంద్రానికి జనం రావటం కూడా తక్కువైంది. ఎందుకైందంటే ఈ గుర్రపు డెక్కాకు ఇవన్నీ ఉండటం, ప్లస్ వచ్చే పర్యాటకులకి సరైన సదుపాయాలు లేకపోవటం, ఈ పిల్లలు ఆడుకోవటానికి జారుడు బల్లలు కానీ లేదంటే టాయిలెట్స్లో కొద్దిగా ఇబ్బందులు కానీ, ఈ గుర్రపు డెక్కాకు ఉండటం మూలాన పక్షులు మా ఇంతకుముందు ఉన్నంత పెద్ద సంఖ్యలో పక్షులు ఉండకపోవటం కొద్దిగా పర్యాటకులను ఇబ్బంది పెడుతున్నట్టుగా ఉంది. ఇది అట్లాంటి పరిస్థితి ఇప్పుడు మా పక్షుల కేంద్రంలో నడుస్తుంది. మరి ఎక్కడి నుంచో విదేశాల నుంచి ప్రతి ఏటా ఏ రోజు కూడా పక్షులు లేకుండా ఉండ రోజు మా మేము చూడలే ఇంత మటుకి. ఎన్నో దేశాల నుంచి పక్షులు, కొన్ని కొన్ని పక్షులు కొన్ని కొన్ని దేశాల నుంచి ఒక వాటి సమయాన్ని బట్టి మా ఊరు రావటం, ఇక్కడే విడిది చేయటం, పిల్లల్ని పెడతాం, మళ్ళీ వెళ్ళిపోవటం అట్లా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే బాగా గుర్రపు డెక్కాకు ఎక్కువగా ఉండటం మూలన అవి లోపల వాటర్ తీసుకోవటం కానీ, లేదంటే వాటికి అవసరమైన ఆహారం తీసుకోపోవటంలో కానీ ఆ తేడా ఉండటం మూలన వాటికి కొద్దిగా ఇబ్బంది ఉండి వేరే వేరే చోట్లకి వెళ్ళిపోయి ఉండాల్సిన పరిస్థితి వచ్చింది వాటికి.
సరే, ఇదివరకు ఒక్కలు కూడా గతంలో ఒక వార్త వచ్చింది, అవి ఇప్పుడు లేవా?
ఇప్పుడు నీటి కుక్కలు అయితే లేవండి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆ నీటి కుక్కలు ఉండాలని అంటే ఈ గుర్రపు డెక్కాకు ఉండకుండా ఉంటే అవి వస్తాయి, అవి మనం ఏం చేసేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మా దగ్గరికి ఒక ఆరు ఏడు నెలల నుంచి నీటి కుక్కలు అనేవి ఏమీ లేవు ప్రస్తుతం. పక్షులకి ఇబ్బందికరంగా ఏం కూడా ఏమీ లేదు. ఇప్పుడు ఈ గుర్రపు డెక్కాకు ఉండటం మూలాన ఈ పక్షులు నీటిలో ఈదాలంటే ఈదలేని పరిస్థితి ఉంది కాబట్టి వాటికి ఆహారం కూడా సరిగ్గా దొరకట్లేదు కాబట్టి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది వాటికి.
సరే, ఈ గుర్రపు డెక్క అనేది చాలా వేగంగా పెరిగే మొక్క జాతి. సో వాటిని నిర్మూలించడానికి ఇప్పటివరకు ఏ ప్రయత్నాలు చేశారు? అవి ఎందుకు అంత త్వరగా పెరుగుతున్నాయి?
ఇప్పుడు అదేంటంటేనండి, కాలువ దగ్గర నుంచి మాకు ఈ చెరువులోకి వచ్చే నీళ్లు బ్రాంచి నుంచి వచ్చే కాలువలో నుంచి వచ్చే నీళ్ళ వల్ల ఈ గుర్రపు డెక్కాకు ఈ చెరువులోకి వచ్చింది. ఈ చెరువులోకి వచ్చి ఆటోమేటిక్గా ఇది స్పీడ్గానే వృద్ధి చెందిద్ది. కానీ మేమేం చేసామంటే ఒక నెల రోజుల క్రితం ఇదంతా ఒక సగం దూరం తీపిచ్చాం గుర్రపు డెక్కాకు. తీపిస్తే ఆ తీపిచ్చిన వాళ్ళల్లో ఒక ఆయన చనిపోవడం మూలాన వాళ్ళు కొంత పని ఆపటం జరిగింది. ఈ ఫారెస్ట్ వాళ్ళు కూడా మాకు అమౌంట్ సరిగా టయానికి లేకపోవటం మూలాన వాళ్ళు ఆ డబ్బులు అడిగి వాళ్ళు ఆ ఇబ్బందులు జరగటం మూలాన ఇట్లాంటి ఇబ్బంది జరిగింది మేడం, మరి మాకు అమౌంట్ తొందరగా కావాలి, మనం ఈ పని చేయాలంటే ఇది శుభ్రం చేస్తే కానీ ఈ పక్షులు ఉండవు, ఇట్లాంటి పరిస్థితి ఉంది మనకి, మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి మేడం, ఇట్లాంటి పరిస్థితి ఉందని చెప్పి చెప్పాము. చెబితే మేడం గారు మేము పైనుంచి అమౌంట్ తీసుకొని మీకు ఇస్తాము అని అని చెబుతున్నారు. కానీ ఇప్పటికీ ఎటువంటి స్పందన లేదు వాళ్ళ దగ్గర నుంచి. అట్లాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఇక్కడ పక్షుల కేంద్రంలో.
సో ఇప్పుడు గతంలో మంచి తిరిగి ఆ వైభవం రావాలంటే ఎన్ని ఫండ్స్ ఇక్కడ కావాల్సి ఉంటుంది? ఎటువంటి మార్పులు చేర్పులు అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సి ఉంటుంది?
ఇప్పుడు ఈ పక్షుల కేంద్రం ఏర్పడి దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాలండి. ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో మా పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ పక్షుల కేంద్రం ఇంత అభివృద్ధి చెందింది. రెండు కోట్ల రూపాయలతోటి ఈ పక్షుల కేంద్రాన్ని అభివృద్ధి చేసి ఈ ఈ బిల్డింగ్లు కడతాం కానీ, ఈ రైలింగ్లు పెడతాం కానీ, టాయిలెట్స్ పెడతాం కానీ ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజుకి ఇంకా ఎటువంటి అభివృద్ధి అనేది జరగలేదు. పోయిన ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఉండోళ్ళు ఉండట్టు దోచుకున్నారు తప్పితే రెండోది లేదు ఈ ఈ పక్షుల కేంద్రంలో. ఈరోజు కమిటీ వేసాము వేశారు గ్రామ ప్రజల తరపు నుంచి, రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కమిటీ వేశారు. ఆ కమిటీలో ఇప్పుడు ఆ కమిటీ తరపున మేము ఇంతమటుకు ఒక వర్క్ కూడా చేయలే.
చేయలే ప్రస్తుతానికి. ఆ ఉండాటిల్లో కూడా డిఎఫ్ఓ ఎఫ్ఆర్ఓ గారు వాళ్ళు వేరే ఫండ్స్ తీసుకొచ్చి ఏదో అభివృద్ధి చేయాలి మనం, లేదంటే వెనకపోయిద్ది ఇదంతా, పక్షులకు కూడా ఇబ్బందిగా ఉంది, చెట్లు మొత్తం ఎండిపోతున్నాయి అని చెప్పి ఆ స్టాండ్లో ఒకటి ఏర్పాటు చేశారు వాళ్ళు వాళ్ళ ద్వారా. ఇంతవాటికి ఇక మేము అభివృద్ధి అనేది జరగలేదండి. ఈ అభివృద్ధి జరగాలి, పక్షులు మళ్ళీ యథాస్థానానికి. పోయినసారి మేము పక్షులను చూస్తే అసలు చెట్లు ఖాళీ ఉండేవి కాదు ఇంతకుముందు. ఇప్పుడు ఏంటంటే ఈ ఈ పరిస్థితి ఉండటం మూలానే ఈరోజు ఇట్లాంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ పక్షుల కేంద్రానికి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఇరవై లక్షలు ఫండ్స్ కావాలండి ఈ అభివృద్ధి చేయాలంటే. ఈ అభివృద్ధి జరగాలంటే ఇరవై లక్షలు ఫండ్స్ అర్జెంటుగా కావాలి. మనం చేయాల్సిన పనులు కూడా కట్టలు అన్నీ సరిగా లేవు, చెరువు చుట్టూతా నీళ్లు బయటకు పోవడానికి కూడా ఆస్కారం లేదు, ఉన్న నీళ్ళే మురుగు మురుగు అయిపోతున్నాయి. వాటిని బయటికి పంపించడానికి కానీ కట్టలు ఏర్పాటు చేయడం కానీ, అవతల ఈ పక్షుల కేంద్రానికి అవతల హై స్కూల్ ఒకటి ఉందండి. హై స్కూల్లో మన వర్షాలు వస్తే హై స్కూల్ మొత్తం మునిగిపోయి రెండు రోజులు సెలవు ఇవ్వాల్సి వచ్చింది. ఈ చెరువులో నీళ్ళ మూలానే ఇట్లాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇవన్నీ ముందు మనం అభివృద్ధిని ఈ రకంగా మనం చక్రంగా చేయగలిగితే మళ్ళీ పక్షుల కేంద్రానికి యథావిధిగా జనం సందడి ఎక్కువ ఉంటుందని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా పిల్లలకు కూడా ఆడుకోవటానికి ఆట వస్తువులు ఏమీ లేవు ప్రస్తుతం. ఆ ఆట వస్తువులు, ఈ టాయిలెట్స్ కానీ శుభ్రంగా, ఈ వాటర్ ఇవన్నీ శుభ్రంగా ఉంచితే కొద్దిగా మళ్ళీ పక్షులకి పక్షులు కూడా బాగా వస్తాయి, జనం కూడా దానికి తగ్గట్టుగానే మంచి అభివృద్ధి ఉంటుందని మేము అనుకుంటున్నాం.
అయితే ఇప్పటి వరకు పక్షులు కూడా ఎప్పుడు నిరంతరాయంగా సంవత్సరం అంతా ఉంటాయి, అయితే సీజన్లో చాలా ఎక్కువగా వస్తుంటాయి. అయితే ఇప్పుడు వచ్చిన అన్ సీజన్లో వచ్చిన ఈ పక్షులకే ఇక్కడ ఆవాసయోగం సరిగ్గా లేని పరిస్థితి.
లేదు.
సో వాటికి తిండికి కానీ, ముఖ్యంగా ఇవి గుడ్లు పెట్టడానికి ఇక్కడికి వస్తాయి.
అవును
సో వాటికి బాగా ఆహారం కానీ, వసతి కానీ, వెదర్ కానీ ఇదంతా అవసరం. సో ఇవన్నీ ఇక్కడ క్లియర్ చేయడానికి ఒకవేళ డబ్బులు శాంక్షన్ అయినా ఎంతకాలం పట్టే అవకాశం ఉంది?
అవునండి. ఇప్పుడు మనకి ఆ గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ మనకి అమౌంట్ వస్తే, మనం అమౌంట్ వస్తే చేయటానికి మనకేం ఇబ్బంది ఏం లేదు.
ప్రణాళిక అంతా సిద్ధంగా ఉంది.
చేసుకునేది ఏమేం చేయాలనేది మేము ఆల్రెడీ మేము కమిటీ మీటింగ్ పెట్టాం, ఆ మీటింగ్లో తీర్మానాలు చేసాం, ఈ పనులు చేయాలి మనం అని చెప్పి. ఆ చేసే పనులకి అమౌంట్ లేదు కాబట్టి ప్రస్తుతం ఆగింది మా పరిస్థితి. ఇప్పుడు రేపు పెలికాన్స్ ఆ పక్షులు వస్తాయి, వచ్చాయి గుడ్లు పెడతాయి, అయ్యే ఎక్కువ టైం ఉంటాయి. అవి ఉండాలంటే మరి ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితి ఉంటే ఆ ప్లేస్ లేనప్పుడు ఈ పక్షులు వెళ్ళిపోతాయి. మా బాధ ఏంటంటే మేము మా ఊరు అవసరాలను వదిలిపెట్టుకొని కూడా మేము ఈ పక్షుల కేంద్రాన్ని సంరక్షించాం. మరి ఇవాళ అట్లాంటిది పక్షులు రాకుండా ఇంత పేరు వచ్చి మళ్ళీ వెనకబోయిద్దామనని మా బాధ. ఆ బాధతోటి గ్రామస్తులందరూ ఏమంటున్నారంటే అవసరమైతే ఎమ్మెల్యే గారి దగ్గర పోదాం, మాట్లాడదాం, ఈ పక్షుల కేంద్రంకి సంబంధించి ఫారెస్ట్ వాళ్ళు మన మాట వినరు అని చెప్పి గ్రామ పెద్దలు గ్రామ పెద్దలు గ్రామంలో ఉన్న ప్రజలు కూడా మాట్లాడుతున్నారు. మేము ఇంకా తుది నిర్ణయం ఏమనుకున్నామంటే ఒక వారం చూద్దాం, చూసిన తర్వాత వాళ్ళు ఏదన్నా స్పందిస్తే సరే ఉంది, లేని పక్షంలో మనం నరేంద్ర గారి దగ్గరికి వెళ్ళి ఇట్లాంటి పరిస్థితి ఉందని చెప్పి మాట్లాడదాం అని మేము అనుకుంటున్నాం.
సో ఎక్కడ ప్రపంచంలో చాలా అరుదైన ప్రాంతాలుగా ఉంటాయి ఇట్లాంటి, ఎందుకంటే పక్షులు వాటంతట అవే ఇక్కడ ఆవాసయోగ్యంగా ఏర్పాటు చేసుకోవడం నాకు తెలిసి ఇంకెక్కడా ఇలాంటి వసతి వాటికి మనం ఆర్టిఫిషియల్గా కల్పించినా కూడా అవి ఉండవు. సో వీటిని కాపాడుకునే అవసరం ఖచ్చితంగా ఎంతైనా ఉంది. అయితే ఇక్కడ పక్షులు కనుక జబ్బు చేసినా లేదంటే వాటికి ఏదైనా అయ్యి ఏదైనా అయినా వాటికి ఏ రకంగా మీరు వైద్యం చేసే కార్యక్రమాలు జరుగుతున్నాయి?
ఇప్పుడు పక్షులు మాకు తెలుసండి, పెద్దగా పక్షులు చనిపోయిన దాఖలాలు అయితే ప్రస్తుతం లేవు. అది మరి ఆటి అదృష్టమో లేకపోతే మా ఊర్లో ఉన్న వాటర్ అదృష్టమో తెలియదు. కానీ కాకపోతే ఏంటంటే అటు వయసు అయిపోయి చనిపోయింది ఒకటి రెండు పక్షులు ఉంటాయి. అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు మాకు దగ్గరలో వెటర్నరీ డాక్టర్ గారు ఉన్నారు ఆల్రెడీ. ఆయన పర్యవేక్షణ రోజు జరుగుతూనే ఉంటుంది, చూస్తూనే ఉంటారు. ఎక్కడన్నా పక్షులు ముడగ తీసుకొని ఉండటం కానీ లేదంటే చావు బతుకుల్లో ఉండటం కానీ అట్లాంటివి జరుగుతున్నప్పుడు ఆ వెటర్నరీ డాక్టర్ గారు రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి వచ్చి ఆయన చూసి వెళ్ళి వెళ్తుంటాడు. మాకు అట్లాంటి ఇబ్బంది ఏం రాలేదండి. పక్షులు చనిపోవటం కానీ లేకపోతే ఏ ఇబ్బంది జరిగినా అట్లాంటి పరిస్థితులు అయితే అసలు ఏమి లేవు ఈ పక్షుల కేంద్రంలో.
ఇప్పుడు అసలు లోపల ఏదైనా కార్యక్రమం చేయాలన్నా ఏదన్నా అభివృద్ధి పనులు చేయాలన్నా లోపలికి వెళ్ళడానికి అసలు దారి లేకుండా పోయింది కదా.
అవును, ఇప్పుడు దారి లేకుండా అవకాశం లేదంటే ఇప్పుడు ప్రస్తుతం మనం ఏం చేయాలంటే ఉన్న దారిని ఉపయోగించుకొని మిషన్లతోటి పనిచేసే పని లేదు, దీంట్లో చేయటానికి వీలు లేదు. మనం మనుషులతోటే చేయాలి చేయాలి కాబట్టి మనకేంటంటే ఆ ప్రణాళిక చాలా దూరం ఎక్కువ టైం పట్టుద్ది. ఆ పట్టే టైం ఏంటంటే మనం మనం తెలివితేటలతోటి పక్షులకి ఇబ్బంది లేకుండా అవి ఎగిరిపోకుండా అట్లాంటి పరిస్థితి లేకుండా చూసి చేయాలి మేము ఈ పని.
ఇక్కడ ఆర్టిఫిషియల్ స్టాండ్స్ ఎంతకాలం క్రితం పెట్టారు? అసలు ఎందుకని ఒక పక్షి కూడా వాటి మీద వాలట్లేదు?
అంటే ఇప్పుడు వచ్చే ఈ కాలంలో వచ్చే పక్షులు ఆ స్టాండ్ల మీద వాలవండి, ఎక్కువగా చెట్ల మీదే వాళ్తాయి. పెలికాన్ పక్షులు ఉన్నాయి, అవి అయితే స్టాండ్ల మీద ఎక్కువ వాళ్తాయి. అవి గుడ్లు పెడతాయి, పిల్లల్ని చేసిన తర్వాత పెద్దవి అయిన దాకా ఆ స్టాండ్ల మీదే ఉంటాయి. అవి మేము చాలాసార్లు చూసాం. అవి ఇప్పుడు అవి అట్లా ఉపయోగపడతాయి అని ఆ స్టాండ్లు పెట్టాం. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మనకి గుర్రపు డెక్కాకే ముందు మెయిన్ ప్రాబ్లం అండి. ఈ గుర్రపు డెక్కాకు తీసేయాలి. ఇది తీస్తే కానీ ఆ పక్షులకు ఆవాసం సరైన అవసరాలు వాటికి ఉపయోగపడతాయి అప్పుడు.
సో అప్పుడు అవి నీళ్ళలో తిరుగుతూ ఉంటే చూసే ప్రజలకు కూడా పర్యాటకులు కూడా కన్నుల విందుగా ఉంటుంది.
అది అది బాగుంటుంది. అవును.
రైట్. సో ప్రస్తుతం మనతో పాటు Uppalapadu bird sanctuary chairman Haribabu గారు ఉన్నారు. హరిబాబు గారితో మాట్లాడదాం. హరిబాబు గారు, అభివృద్ధి చాలా వెనకబడింది, చాలా ముఖ్యమైన ప్రాంతం, ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి ప్రాంతం లేదు. సో ఏం చెప్తారు ఈ అభివృద్ధికి సంబంధించి?
మేము వచ్చేప్పటికి పద్నాలుగు నెలలు అయిందండి మా స్కీమ్ మొత్తం ఏర్పడి. ఆ రోజు వచ్చి మేము ఏదైనా మేము ముందరకు వస్తున్నామని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మమ్మల్ని హడావుడి చేశారు, అన్నీ చేశారు. మేము వచ్చేటప్పటికి వైసీపీ వాళ్ళు దీన్ని అంతా ఆగమాగం చేసి చెత్త చెత్త చేశారు. ఈ వర్క్ వచ్చి వర్కులు చేద్దామంటే మేము తొమ్మిది ఎకరాలు యాభై రెండు సెంటు మా గ్రామ పెద్దలందరూ కలిసి నలభై కోట్ల ఆస్తి వాళ్ళకి రిజిస్టర్ చేసి మామూలుగా వాళ్ళకి అప్పు చెప్పామండి. మీకు కోట్లు కోట్లు వస్తాయి, మీరు ఎంతైనా వర్క్ చేయించవచ్చు, మీ ఊరు మొత్తం బాగుపడిద్ది, మీ ఊరికి ఎదురు లేదని మేడం గారు రేంజర్ పోతిరాజు గారు, డిఆర్ఓ వెంకటేశ్వర గారు, డిఎఫ్ఓ సంతోష్ గారు అసలు మామూలుగా మా ఊరిని మా ఊరి మొత్తాన్ని వాళ్ళు ఏదో ఏదో చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక మేము నిజం నిజం అనుకుంటే మా ఊరు మొత్తాన్ని ఆగమాగం చేసిన గుర్రపుడెక్కాకు కానీ, పిల్లలు ఆడుకోవటానికి కానీ, రెండు లారీలు ఇసుక తోలియటానికి కానీ, ఒక చిన్న రంకులు రావటం కానీ, జారుడు బండ కానీ, నిన్నటిదాకా టాయిలెట్లు కూడా శుభ్రం చేయకుండా వాళ్ళు వచ్చి మాకు తెలియకుండా కూడా వాళ్ళు వచ్చి వర్క్ చేసుకొని వాళ్ళు వచ్చి బిల్లులు చేసుకొని వెళ్ళారు. స్టాండ్లు లక్ష నలభై వేలు అనవసరమైన స్టాండ్లు పెట్టారు. అంత మొదలు పెలికాన్ పైన గూళ్ళు పెట్టుకున్నాయి. ఇదే రోజుల్లో పెలికాన్ గూళ్ళు పెట్టుకొని గుడ్డుకు రెడీగా ఉండేవి. చెరువులో పెలికాన్ ఇంతవరకు దిగలేదండి. ఈరోజు దిగాలయ్యి దిగి ఈరోజు దిగాలి.
ఈ రోజుకి దిగాలి
మేము వచ్చేటప్పటికి దిగుండయి, దిగుండి గూళ్ళు పెట్టి పిల్లలు చేసినాయి.
అంటే ఆవాసయోగం సరిగ్గా లేక ఆగిపోయాయి.
అయ్యా తిరిగే అవకాశం లేదు కదండి. ఏ చెరువులో తిరిగితే అవి ఆ స్టాండ్లు పెట్టింది అవి మొత్తం మీరు అదే రోజు అవి చూపిస్తే గుడ్లు కానీ పిల్లలు కానీ వాటికి ఆహారం సరిపడి ఉండేది. అలాంటి పిల్ల ఆహారం ఏదండి లోపల దిగటానికి? ఇప్పుడు ఏదన్నా తినటానికి పక్షులు అసలు చెట్లే పక్షుల్లాగా ఉండేవి, ఇవాళ పక్షులే చెట్లు అయిపోయినాయి. దానికి ఏందా ఏం చెబుతామండి? అధికారులు వాళ్ళ ఇష్టం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇదేందోలే మేము రాపించుకున్నాం ఊరిని ఇది చేసి. మా గ్రామ ప్రజలు పెద్దలు కూడా వాళ్ళు వినకపోయినా కూడా మేము వినిపించామండి. మా నరేంద్ర గారికి చెప్పాము, అందరూ మీరు రాయిపోతే ఎట్టా కానీ మా సార్ కూడా నా ఎమ్మెల్యే గారు కూడా రాయండి మీకు వస్తాయి ఫండ్స్ అన్నారు. సరే అని అనుకున్నాం. ఆయాల కలెక్టర్ గారు వచ్చారు, మీకు ఎందుకు మేము నీళ్ళు చెడిపోయినా మేము బాగా ఏమి మా ఊరు అంతా శూన్యం అండి. మమ్మల్ని అసలు మేము దీనిలోకి రావడం కూడా తప్పే వాస్తవంగా ఒక రకంగా. దీన్ని వచ్చి మమ్మల్ని మా గ్రామ ప్రజలు మొత్తం ఏంది మీరు పగలు తీసింది, మీరు వాళ్ళని మాట్లాడలేని కాడికి మీకెందుకు ఇది? మా పెద్దలు కూడా మమ్మల్ని వెనకమాల తిడుతున్నారండి. ఎందుకు మేము కూడా వచ్చి రేపు ఇది కూడా మూసేస్తామండి. ఇంకా రెండు మూడు రోజులు చూసాము కూడా గ్రామం వాళ్ళని చూసుకొని ఫారెస్టాలను చూసి మూసేస్తామండి. ఇదేమో మా ఊరికి సంబంధం నలభై కోట్లు వస్తాయండి మొత్తం రాసింది కూడా ఇవాళ ఆరు నెలలు అయిందా
సో దీనికి గ్రామస్తులు కూడా భూములు ఇచ్చారా?
ఇచ్చాం. ఈ చెరువు మా పంచాయతీది కదండి, మరి వాళ్ళకి రాసింది మాకు డబ్బులు ఇస్తాం మీ ఊరు డెవలప్ చేస్తామంటేనే కదా ఇచ్చింది. మన హై స్కూల్ ఐదు రోజులు ఎవరండి హై స్కూల్కి నీళ్ళు పోతే సెలవులు ఇచ్చేది? ఊరు మా హై స్కూల్ ఎక్కడికక్కడ ఎంత పేరు ఉండే హై స్కూలే ఇవాళ హై స్కూల్ మునిగింది. కనీసం ఏందని వచ్చి వాళ్ళు వచ్చి చూసిపోలేదు, ఒక్కళ్ళు వచ్చి చూడలేదండి. మా ఫారెస్ట్ వచ్చి డిపార్ట్మెంట్ ఆల్రెడీ వీళ్ళు సెల్లో వాళ్ళకి ఇది పెట్టినా కూడా వాళ్ళు వచ్చి ఎందుకు మునిగిందా ఎక్కడేం జరిగిందా అనేది కూడా వాళ్ళు చూసుకోలేకపోతే మేమండి. పోయిన సంవత్సరం ఇదే తారీఖు రేపు ఫస్ట్ తారీఖు వర్క్ చేసిన ఇంతవరకు దాన్ని పట్టించుకోలేదండి. దానికి ఇంతవరకు బిల్లు ఇవ్వలేదు. దీ ఇది పీకిస్తే దీనికి బిల్లు ఇవ్వలేదు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా మేము చేసి మేము ఉండి దేనికండి?
ఎన్ని ఎకరాలు ఈ చెరువు అంతా?
తొమ్మిది ఎకరాలు యాభై రెండు సెంటు అండి ఇది మొత్తం కలిపి వాళ్ళకి వాళ్ళకి రాసామండి.
ఈ పార్కు చెరువు మొత్తం కలిపి
మొన్న మా నరేంద్ర సార్ కూడా రాయండి, మన కొత్త అమౌంట్లు చూసుకుని మీరు ఊరు బాగుపడిద్ది అన్నారు ఎమ్మెల్యే గారు. సరే అని మేము ఇది చేసుకున్నాం, రాసాం, అన్నీ చేసాం. వచ్చి రాసి పోయినాక మేడం గారు కూడా ఇంత వచ్చి చూడలేదండి. దీన్ని ఏందని కూడా చెప్పలేదు మాకు. ఇంకా దానికి ఎందుకంటే మాకు ఇది పదవులు అవసరమా పని అవసరం అండి చెప్పండి మీరే. పని అవసరం పదవులు అవసరమా మాకు? ఏం లేదండి, అంత సైన్యం. ఈ రంగులు వేశారు, బిల్లులు చేయించారు, ఆ రంగులు వేశారు, బిల్లులు చేయించారు, ఆ రంగులు వేశారు. చూడండి ఆ రంగులన్నీ, రంగులు బిల్లు చేయించుకొని వెళ్ళారండి. గుర్రపుడెక్కాకు ఎక్కువ, పక్షులు వాటికి ఆహారం ఎక్కువ. మీరు చూడండి పక్షులు ఏమండి, అసలు పక్షు చెట్లు పడకుండా పక్షులు ఉండేయండి ఇదే రోజుల్లో. పెళ్ళికానంటే ఎన్ని గూళ్ళు పెట్టి పిల్లలు చేసి బాతులు తిరిగినట్టు తిరిగి ఒక్క పెళ్ళికాన ఉందేమో చెప్పండి, ఇటు పోయినా చెప్పండి, వాళ్ళకే తెలుసు. వర్క్ చేయింది మనం ఏం చేస్తాం సార్, అది విషయం.
సో చూశారు కదా, ఉప్పలపాడు bird sanctuary ఇక్కడ పరిస్థితి చాలా అధ్వాన్నంగా తయారైంది. ఈ పాటికే పెలికాన్ పక్షులు వచ్చి ఉండాలి. ఆహ్లాదకరంగా ఈ వనం అంతా తిరిగి గుడ్లు పెట్టి వాటిని వృద్ధి చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండేవి. కానీ ఒక్క పక్షి కూడా ఇంకా రాకపోవడంతో అధికారులు కానీ గ్రామస్తులు కానీ చాలా ఆందోళన పరిస్థితులు నెలకొన్నాయి. ఇక్కడ ఇక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు చాలా కుదుట కుంటుపడినటువంటి పరిస్థితి. అభివృద్ధి కార్యక్రమం చాలా వెనకబడ్డాయి. దీనికి కావాల్సినటువంటి ఫండ్స్ కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు వెంటనే త్వరితగతిన స్పందించాలని చెప్పేసి, ముఖ్యంగా ఇక్కడ కనపడుతున్నటువంటి గుర్రపు టెక్కను తీసేయాలి, అవి తీసేస్తేనే సగం అభివృద్ధి స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ అధికారులు అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. వీలైనంత త్వరగా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పనులు ప్రక్షాళన గనక చేయకపోతే ఇప్పుడు రాబోయే పక్షులు కూడా ఇక వేరే ఆవాస యోగ్యాన్ని ఎత్తుక్కుంటూ పోతే ఇక్కడ మొత్తం శూన్యమయ్యే పరిస్థితి ఉంటుంది. త్వరలోనే ఇది ఇలాగే నడిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ birds sanctuary కూడా మూసివేసే పరిస్థితి కూడా ఉండే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.